కాంగ్రెస్ ప్రజాపాలన వచ్చాక రైతులందరూ సుభిక్షంగా ఉంటున్నారని, వారికి ముందు ముందుగానే నీరును విడుదల చేసి 1200 ఎకరాలకు సాగునీరు అందించే ప్రయత్నం చేస్తున్నామని నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం అన్నారు. నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం బ్రాహ్మణ వెలుమలలో బ్రాహ్మణ వెలుమల ఉదయ సముద్రం కుడికాలువలో ద్వారా కిందికి నీటిని విడుదల చేశారు. నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కాలువ ద్వారా మండలంలోని గోపాలపల్లి, నార్కట్పల్లి, ఏపీ లింగోటం, ఎడవెల్లి చెరువులను నింపి వాటి కింద సాగు చేసే పొలాలకు నీరు అందించి రైతులను ఆదుకుంటామని, ఈ మా కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వమని ఆయన అన్నారు.
ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత శరవేగంగా ఈ ప్రాజెక్టు పనులు పూర్తి చేసి ఎండాకాలం సీజన్లోనే లెఫ్ట్ మెయిన్ కెనాల్ ద్వారా రైతాంగానికి చెరువులు కుంటలు నింపి రైతులను ఆదుకునేటువంటి ఒక గొప్ప ప్రయత్నాన్ని చేసి ఆ ఎండాకాలము సీజన్లో రైతుల్ని గట్టెక్కించగలిగి ఇప్పుడు ఈ సీజన్లో ఇంకో కొన్ని రోజులు, ఇంకొక 4-5 రోజుల తర్వాత నీళ్లు వదలాలనే నియమాలు ఉన్నప్పటికీ మేము ఈ జిల్లా మంత్రివర్యులు వెంకటరెడ్డి గారిని, అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని రిక్వెస్ట్ చేసి ఈరోజు మేము ఒక 5 రోజుల ముందే నీళ్లు వదులుకుంటున్నాం. ఎందుకంటే నార్లు పోసిర్రు, వర్షాలు లేవు, పంటలన్నీ ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ నీళ్లు వదలడం ద్వారా గోపులాపల్లి చెరువు నుంచి నార్కెట్పల్లి చెరువు, అట్లాగే ఎడవెల్లి చెరువు, ఏపీ లింగోటం చెరువు, గచ్చుగూరు చెరువు, అట్లాగే పామనగుండకు సంబంధించినటువంటి వరకు నీళ్లు చెరువులు నింపడం ద్వారా గ్రౌండ్ వాటర్ ఇంక్రీజ్ అయ్యి తూముల ద్వారా దాదాపు 1200 ఎకరాలకు సాగునీళ్ళు ఇచ్చుకునేటువంటి ఒక అవకాశం ఉంది. కాబట్టి ఇంత గొప్ప అవకాశాన్ని, ఇంత మంచి అవకాశాన్ని ఈరోజు ఒక పండగలాగా రైతులు ఈ కాలువ కోసము ఎదురు చూస్తున్నటువంటి ఒక పరిస్థితుల్లో ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి, ఇరిగేషన్ శాఖ మంత్రి గారికి, మా జిల్లా మంత్రి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే ఈ ప్రాజెక్టు మొదటి నుంచి ఇక్కడనే ఉండి అనేక రకాలుగా ఈ ప్రాజెక్టును వేగంగా పూర్తి చేయాలి, రైతులకు నీళ్ళు ఇవ్వాలి, రైతుల కళ్ళల్లో ఆనందం చూడాలని కృషి చేసినటువంటి మా ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఎస్సీ గారికి, అట్లాగే సిఈ గారికి, మా ఇక్కడ ఉండేటువంటి ఈఈ గారికి, డిఈలకు అందరికీ పేరు పేరున మా ప్రజల తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రాజెక్టు మొదలైనప్పుడు ఈ నియోజకవర్గ ప్రజలు 62,000 ఎకరాల వరకు సాగునీళ్ళు వస్తాయని నకిరేకల్ నియోజకవర్గ ప్రజలు ఆనందపడ్డారు. వారి ఆనందాన్ని గడిచిన 10 సంవత్సరాల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం వారి ఆనందాన్ని, వారి యొక్క ఆశల్ని నెరవేర్చడంలో విఫలమైంది. ఈ ప్రాజెక్టు పైన వివక్షత చూపించింది. మా ప్రభుత్వం రాగానే మా జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న ఈ ప్రాజెక్టు తన కలల ప్రాజెక్టు కాబట్టి, ఈ ప్రాజెక్టు తన విజన్ ప్రాజెక్టు కాబట్టి వేగంగా దీన్ని ఎమ్మడిపడి ముఖ్యమంత్రి గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి నిధులు తెప్పించి 1 by 1 అన్ని పనులను కూడా వేగంగా పూర్తి చేపించేటువంటి దానికి కృతనిశ్చయంతో కృషి చేసిండు. వారికి ఈ నియోజకవర్గ ప్రజల తరఫున శిరస్సు వంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వారితో పాటు ఈ ఏది అడిగినా ఈ ప్రాజెక్టు కోసం అన్న మాకు ఈ పని కావాలని అడిగినా ఇమ్మీడియట్లీ మంజూరు ఇచ్చినటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రాజెక్టుకి నకిరేకల్లు ప్రజల ఆకాంక్షలు నెరవేరుతున్నటువంటి రోజుగా మేము భావిస్తూ ఉన్నాం. 1000 కండ్లతో ఈ ప్రాంత రైతాంగం ఎదురు చూస్తున్నటువంటి బ్రాహ్మణ వెల్లంల రైట్ మెయిన్ కెనాల్ ఈరోజు మేము నీళ్లు రిలీజ్ చేసుకోవటం నిజంగా తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం వచ్చి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన మంత్రులు కమిట్మెంట్తో ఉన్నారు. మన ఎంపీ గారు కూడా తన వంతు సహకారాన్ని ఈ ప్రాజెక్టు విషయంలో అందిస్తుండ్రు. మేమందరం కలిసి మీకు ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా 62,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చేయడానికి మేము 100% కృషి చేస్తాం. మీరు కూడా సహకరించి పెద్ద మనసుతో, పెద్ద భూములు పోతున్నటువంటి వాళ్ళకు బాధలు ఉంటాయి, వాళ్ళకు బాధ ఉంటుంది. వాళ్ళ బాధను కూడా మనం అర్థం చేసుకొని, వాళ్ళ బాధను కూడా మనం హక్కున చేర్చుకొని ప్రభుత్వం వైపు నుంచి వాళ్ళకు అందవలసినటువంటి సాయాన్ని అందిస్తూ మనం ఒకరికొకరు కోఆపరేట్ చేసుకొని ఈ కాలువల్ని, కెనాల్ని వేగంగా పూర్తి చేసుకొని మన నియోజకవర్గానికి రావాల్సిన 62,000 ఎకరాల వరకు నీళ్లు తీసుకోవడం కోసం మీరు మేము అందరం కలిసి అధికారులకు సహకరించి అధికారుల యొక్క సహకారంతో మనం దీన్ని పూర్తి చేసుకుందామని చెప్పేసి తెలియజేస్తూ, ఈరోజు నీళ్లు వదలటానికి అన్ని విధాలుగా మాకు సహకరించిన శ్రీనివాసరెడ్డి అన్నకు, అట్లాగే సిఈ అజయ్ కుమార్ గారికి, డిఈ పిచ్చయ్య గారికి, అట్లాగే మరొక డిఈ విఠల్ గారికి మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. డిఈ విఠల్ గారు కానీ శ్రీనివాసరెడ్డి గారు కానీ ఈ ప్రాజెక్టు మీద కమిట్మెంట్తో డెడికేట్గా పనిచేస్తున్నారు. వాళ్ళని ఈ ప్రాంత ప్రజల తరపున మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం.